పదమూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు ఈ తారీఖు రోజున జాతకాన్ని పరిశీలించడం జరిగింది. తండా సంతోష్ కుమార్ ఇరవై ఎనిమిది ఒకటి పంతొమ్మిది తొంభై రెండు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మహిబాద్లో జన్మించడం అనేది జరిగింది. ఈ జాతకాన్ని పరిశీలిస్తున్న సమయంలో వారు మన దగ్గరకు వచ్చినటువంటి సందర్భం ఏమిటి అంటే, అతడికి ముప్పై రెండు సంవత్సరములు వచ్చినా కూడా సంబంధాలు అనేది రావడం లేదు, ఒకవేళ అవి వచ్చినా నిలబడడం అనేది లేదు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మనకు విషయము. అయితే దానికి మేము ముందుగా వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ను పరిశీలించాలి అని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ ఉంది కాబట్టి చక్కగా చెప్పడం అనేది జరిగింది, ఇవ్వడం జరిగింది. దీన్ని మనము నూట ఇరవై సంవత్సరముల పంచాంగం అనేది ఉంది, అందులో అతని జాతకాన్ని పరిశీలించడం జరిగింది. ఈ మంగళవారానికి ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రము విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించడం జరిగింది. అంటే ఈ నక్షత్రానికి ఉండబడినటువంటి అంటే దోషం అనేది ఏమీ లేదు వాస్తవంగా. కాకపోతే ఇతని జాతకరీత్య ప్రకారం జాతకరీత్య ప్రకారం ఇతని జాతకుడి విధానంలో లగ్న కుండల్లో ఉండబడినటువంటి పరిశీల పూర్తిగా పరిశీలిస్తే భక్తి, గౌరవం, నమ్మకం స్థిరంగా ఉండడం, గుణవంతమైనటువంటి భార్య రావడం అనేది, వేదాంతిగా ఉంటాడు, విచారాన్ని కలిగించడం, యోగిగా ఇతని యొక్క లక్షణాలు యోగి లక్షణాలు అని చెప్పడం, శీఘ్ర కోపిష్టి అని చెప్పడం కూడా ఇందులో ఉండడం అనేది జరిగింది. అటు తర్వాత ఇతడు సరే ఇవి వీటితో పాటుగా పరిహారాలు కూడా పరిశీలించినట్లయితే మరి ముఖ్యంగా జాతకుడు పాటించాల్సిన పరిహారాలు: నాగలింగ చెట్టుకు పూజ అనేది గురువారం ఉదయంలో నాలుగున్నర నుండి ఏడు గంటల ఎనిమిది ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతం వరకు చేసుకోవాలి. నవగ్రహ పూజ కూడా శనివారం రోజు ఈ నవగ్రహ పూజ చేసుకోవాలి. అదే రోజు హోమాదులు కూడా నిర్వహించుకున్నట్లయితే చాలా వరకు బాగుంటుంది. ఈ నెక్స్ట్ ఇవి తర్వాత ఇవి పూజాదులు అయిన తర్వాతనే రత్నధారణ అనేది ఉంటుంది. రత్నాన్ని అంటే ఒక రత్నాన్ని ధరించాలి. ఆ రత్నం కూడా కనక పుష్పరాగం ధరించడం చాలా వరకు శుభం. దానములు జపములు చేయడం చాలా వరకు జాతకుడి యొక్క కొంత బలం చేకూర్చడం కోసమే ఇవి జరిపించుకోవాలి. ఇతను పూజించుకో పూజించవలసింది గణపతిని, శివుడిని పూజించుకోవడం చాలా వరకు శుభం. ఇతనికి కుజదోషం ఉన్నదిగా మనం ఉన్నట్లుగా ప్లస్ ఈ కుజదోషానికి కూడా పరిహారాలు కూడా చేసుకోవాలని చెప్పడం, మంగళవారం రోజు ఈ పూజ చేసుకోవాలంటే చాలా వరకు శుభం అని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అటు తర్వాత ఈ పూజ విధానం అనేది కూడా ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఉదయం ఎనిమిది నలభై ఐదు వరకు కంప్లీట్ చేసుకోవాలి వాస్తవంగా. అలా ఈ పూజలు నిర్వహించుకున్నట్లయితే ఇతడికి జాతకంలో ఉండబడిన దోషాలు తొలగిపోతాయని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి తన జాతకంలో ఇంకా మరీ ముఖ్యంగా కొన్ని విధానాలు చెప్పడం జరిగిందండి. ఏమిటి అంటే వాస్తవంగా వివాహం అనే వివాహం అనేది ఇతని జీవితంలో చాలా వరకు కష్టపూరితము అని కూడా చెప్పడం జరిగింది. వాస్తవం కష్టపూరితము అంటే ఏంటి అంటే ఇతనికి వివాహ దశలు అనేది ఇవి కలిసి రాకుండా ఉండడం, చాలా ఆలస్యం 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 వివాహం అవు అవుతుంది అని ఇక్కడ మనకు ఈ జాతకంలో మనం తెలపడం అనేది జరిగింది అండి. వాస్తవంగా వాళ్ళు కూడా అదే అడిగారు, అసలు ఏంది గురువు గారు, మేము ఎన్నో పరిశీలన చేసాము, ఎక్కడెక్కడో తిరిగాము, కానీ మరి ఇది నిజంగా మరి ఇది పెళ్ళి ఎందుకు కావట్లేదు అని చెప్తూ ఉంటే ఇక్కడ మనం లగ్న కుండల్ని పరిశీలించిన తర్వాత అసలు వివాహం అనేది చాలా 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 లేటుగా అనేది చెప్తూ ఉంటుంది చెప్తుంది. కనుక అవి కూడా పరిశీలన చేద్దాం. వాటి తర్వాత వాటికి పరిహారాలు ఏదనేది మీరు పూర్తిగా చేయమని కూడా మేము చెప్పాము, సలహాలు ఇచ్చాం. దానికి సంబంధించినటువంటి విషయాల గురించి హోమాలు ఇవన్నిటి గురించి మనం కావున మీకు ఏదైనా సందేహాలు ఉన్నా కూడా మాకు ఫోన్ చేసి చెప్పగలరు. ఓకే, ధన్యవాదాలండి.